సంవత్సరకాలం పూర్తి చేసుకున్న kutami ప్రభుత్వం ఇచ్చిన హామీలను మర్చిందని nellore రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ anamvijaykumar అన్నారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న vennupotu దినం కార్యక్రమంలో భాగంగా nellore రూరల్ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు anamvijaykumar ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఎన్నికల సమయంలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఒకటి కూడా అమలు చేయలేదని kutami ప్రభుత్వంపై ఆనం పంచులు వేశారు. ఏడాది పూర్తి చేసుకుని పండగ చేసుకుంటున్న క్రమంలో ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, రూరల్ నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి kutami ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను మరిచి ఒక్క హామీ కూడా నెరవేర్చనందువల్ల vennupotu దినంగా దీనిని ప్రభుత్వ దృష్టికి తీసుకురమ్మని వారు ఆదేశించిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. చాలా సంతోషం. అయ్యా, తెలుగుదేశం పార్టీ kutami నేతల సహాయ సహకారాలతో ఒక సంవత్సర కాలం దిగ్విజయంగా వారు చెప్పినటువంటి ఏ హామీని నెరవేర్చకుండా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు వారికి శుభాభినందనలు తెలుపుతున్నానండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్షంగా మరి ఏదైతే హామీలు మీరు ఇచ్చారో, ఇదిగో వచ్చేసింది, అదిగో వచ్చేసిందని ఆ రోజు బూటకపు వాగ్దానాలు మీరు ఎన్నికల సమయంలో చేశారో, ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేలు, అమ్మ ఒడి, వాలంటీర్లు పదివేలు, అమ్మ మీకు ఐదు వేలే ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, అబ్బాయి ఇక చూసుకోండి మీకు రేపటి నుంచి పదివేలు తల్లి. అమ్మగారింటికి కానీ అత్తగారింటికి కానీ ఎక్కడికైనా అక్క చెల్లెళ్ళందరూ బస్సులు ఎక్కేయండి, టిక్కెట్ అడిగారు నా పేరు చెప్పండి, చంద్రన్న పేరు.
ఇది మేమే తప్పుగా అంటాం లేదయ్యా, మీరు చాలా బాగా సంవత్సరం పూర్తి చేశారు, కంగ్రాచులేషన్స్. ప్రజలందరూ కూడా ఏందబ్బా వీళ్ళు ఈ సంతోషంలో ఏందో మర్చిపోయినట్టున్నారే, మనకి ఇదేందో చెప్పారు కదా వీళ్ళు, ఏమన్నా వచ్చినాయి అని ఒక్కొక్కరినొకరు అడుగుతూ ఉంటే అదేం చూసావు ఇది చూడని చెప్పి రేషన్ బళ్ళు కూడా ఆపేసి రేషన్ నేరుగా నడిచిపోయి తెచ్చుకోండి అని చెప్పేశారు. అందరికీ మహిళలకే గిఫ్ట్ ఇది, మహిళలకే. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మాట తప్పకుండా ఇచ్చాడు కదా, మరి chandrababu నాయుడు గారు కూడా గెలిస్తే ఓయమ్మ ఇంతకంటే పదింతలు చెప్పేశాడు ఈయన. ఇదంతా మన ఇళ్ళకు వచ్చేస్తే ఇంకేందబ్బా అట్టా ఇట్టా ఉండదు, పండగలు గిండగలు జమ్మని ఉంటాయని ఆడవాళ్ళందరూ అనుకున్నారు. మగవాళ్ళని కూడా చెవులు పట్టుకొని ఏ ముందో తెలుగుదేశానికని అన్నారు. అయిపోయింది ఆ సంబరం అయిపోయింది. ఆమె ఇంకొక ఆయన వచ్చి పూతరేకులు పూతరేకులు కూడా ఇస్తానన్నాడు. ఆడవాళ్ళందరికీ పదివేలు చేస్తే పూతరేకులు పెట్టాలి నాకు అందరికీ అని ఒక ఆయన, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. వాడమ్మ బడా వాడు ఆ చెడ్డీ కూడా లేదా పిల్లోడికి, చిన్న బిడ్డ వాడు కూడా ఒరే పుట్టాడా నీకు పదిహేను వేలు, ఆ అమ్మకు పద్దెనిమిది వేలు. ఇవన్నీ చెప్పి ఉప్పా ఇంకేందబ్బా ఈ డబ్బులన్నీ పడితే ఏం చేసుకోవాలా, ఏ సినిమాలకు వెళ్ళాలా, ఎక్కడ ఈ బస్సులు ఎక్కి తీర్థయాత్రలకు వెళ్ళాలా, అక్కో నేను శ్రీశైలం పోతానంటే అక్కో నేను సింహాచలం పోతాననే కథలో ఉంటే నాయనా మరి అవన్నీ మర్చిపోయారా ఏందయ్యా నా తండ్రి chandrababu? ప్రతి సంవత్సరం రైతుకి ఇరవై వేలు ఏం చేసుకుంటారో చేసుకోండి, నారేతలు వేసుకుంటారా పిండి కొనుక్కుంటారా మీ ఇష్టం అబ్బా, నన్ను ఇంకా అంతకంటే ఎక్కువ అడగబాకండి, ఇరవై వేలు అయితే ఇస్తా. అట్టేనా అన్నీ ఆ రైతులు కూడా ఓ అమ్మ ఇరవై వేలు వస్తాయంట, ఏదో ఒకటి బాగా చేసుకుందాం అబ్బా సేద్యం అని అనుకొని వాళ్ళు నోళ్ళు తెరిచి కూర్చున్నారు. మరి ఈరోజు ఒక సంవత్సర కాలం అయింది. గతంలో మేము ముందుగానే చెప్పా, అయ్యా మేము విమర్శిస్తామండి, మీరు ఒకసారి గెలిచారు, మరి మీరు సమయం పడుతుంది, మీరు అందరూ కుదురుకొని ప్రభుత్వం నడపాలంటే ఒక సంవత్సరం పది నెలలు తొమ్మిది నెలలు తీసుకోండి. పది నెలల తర్వాత అయినా సంవత్సర కాలం పూర్తయ్యేటప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. కొంత కాకపోతే కొంతన్నా వాళ్ళకి చెయ్యాలి కదా అని చెప్పి మేము అడగటంలో తప్పు లేదని భావిస్తున్నామండి. మిమ్మల్ని విమర్శించటం లేదు నాయన.